నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రజలకు అండగా ఉంటాం. వనపర్తి జిల్లా మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో భాగంగా ఇరవై రెండో వార్డులో టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇరవై రెండో వార్డు నుంచి టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎర్వ అరుణ రెండు వందల ముప్పై ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించడం విశేషం. ఇరవై రెండో వార్డు ప్రజలు విశ్వాసంతో, అభివృద్ధిపై నమ్మకంతో ఆమెను గెలిపించడం పార్టీ శ్రేణుల్లో ఆనందాన్ని నింపింది. విజయం అనంతరం మెకానిక్ శ్రీను మాట్లాడుతూ, ఇరవై రెండో వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు నాపై ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటాను. ఎల్లప్పుడూ మీ మధ్యనే ఉంటాను. మీ ప్రతి సమస్య నా సమస్యగా భావించి పరిష్కారం కోసం కృషి చేస్తాను అని అన్నారు. అదేవిధంగా నిరుపేదలు మరియు ఇల్లు లేని పేద కుటుంబాలకు ప్రభుత్వం తరపున పోరాడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పెన్షన్లు అందని అర్హులైన వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తక్షణం మంజూరు చేయించేలా కృషి చేస్తానని తెలిపారు. ఇరవై రెండో వార్డు అభివృద్ధి నా లక్ష్యం. పారదర్శకంగా ప్రజలతో కలిసి ముందుకు సాగుతాను. ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొనే వరకు విశ్రాంతి తీసుకోను అని ఆమె స్పష్టం చేశారు. ఈ విజయం టీఆర్ఎస్ పార్టీపై ప్రజల విశ్వాసానికి నిదర్శనమని స్థానిక నాయకులు అభిప్రాయపడ్డారు. ఇరవై రెండో వార్డు ప్రజల ఆశయాలను నెరవేర్చే దిశగా కొత్త కౌన్సిలర్ ఎర్వ అరుణ అడుగులు వేస్తుండటం విశేషంగా భావిస్తున్నారు. S R seven T V news reporter Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఇరవై రెండవ వార్డు ప్రజలకు నన్ను అధిక మెజారిటీతో గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతా. మన వార్డులో సిసి రోడ్లు లేవు, పిల్లలకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా, అదే మాదిరిగా పింఛన్లు లేకున్నా, రేషన్ కార్డులు లేకున్నా అన్నీ నేను ఇప్పుడు గెలిపించిన నాకు గెలిపించినందుకు మీకు ఏది ఏది కావాలన్నా నేను కొట్లాడి ఆఫీసులో కొట్లాడి చేసి మీకు ప్రతి ఒక్క పని నేను చేపించే బాధ్యత నేను తీసుకుంటున్నా. మీకు ఏ ఆపద వచ్చినా ఒక సగం రాత్రికి అన్న మా అన్న సీనన్న ఉన్నాడు అని చెప్పి నాకు ఫోన్లు చేయండి. సగం రాత్రికైనా వచ్చి నేను మిమ్మల్ని మీకు ఫోన్లో ఫోన్ చేస్తున్నట్టే అందుబాటులో ఉంటా. నా వార్డులో నన్ను అభిమానంతో ఇంతమంది నన్ను గెలిపించి చేసినందుకు మీ రుణం నేను తీర్చుకోలేను. ప్రతి ఒక్కరికి నేను ఏ పని కావాలన్నా పనులు చాలా పెండింగ్లో ఉండేవి. సీసీ రోడ్లు లేవు, కాలువలు లేవు, పిల్లలకు స్టూడెంట్స్కు పార్కులు, క్రికెట్ ఆడడానికి పార్కులు లేవు. అటువంటి స్టేడియాన్ని నేను ఏ ఏ లీడర్తో కన్నా పోయి నేను మన ప్రజల కోసము గెలిపించినందుకు ఏ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ప్రస్తుతానికి ఎమ్మెల్యే ఉన్నాక మా నిధులకు మాకు వస్తుంది. నేను అలా వాళ్ళతో పోయి నేను కొట్లాడి అడిగి మరీ నేను మన వార్డుకు నేను పనులు తీసుకొస్తా. ఎట్టి పరిస్థితుల్లో నేను గెలిచిన మీ మీ రుణం నేను తీర్చుకోలేను. వాళ్ళ ప్రతి ఒక్కరికి మీకు అరే మా అన్న ఉండడు మాకు అనేటట్లు చేస్తా. ఒక్క విషయము ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా ఒక మాకు అన్న ఉండడు అనే ధీమతోటి మీరు ఉండండి. మీకు ఎట్టి ఏ ఆపద సమయంలో.